Hello everyone, welcome to my channel. అందరికీ పండగ శుభాకాంక్షలు. Happy happy Christmas, merry merry Christmas. మా పండుగ స్పెషల్గా chicken biryani ఎలా చేసుకోవాలో చూద్దామా. ఇప్పటికే నేను చాలాసార్లు చేశాను, ఇదొక్కలాగా చేస్తున్నాను అనమాట. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, ఎప్పుడు చేయలేని biryani ఇదైతే చాలా చాలా టేస్టీగా వచ్చిందనమాట. ఈ వీడియో ఫుల్ వీడియో చూడండి, స్కిప్ చేయకుండా. చికెన్ బిర్యానీకి కావాల్సినవన్నీ నేను ఫస్ట్ నుంచి లాస్ట్ ఎండింగ్ వరకు పెట్టాను, చూడండి. ఇక్కడ పొడుగా కట్ చేసుకున్న ఆనియన్స్, పొడుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి రెండు తీసుకున్నా అనమాట. డీప్ ఫ్రై చేసుకోవాలి, ఆనియన్స్ ఫ్రైగా చేసుకోవాలన్నమాట, బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. ఇవన్నీ ప్లేట్కి తీసుకుందాము. అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా రెండు ఒక ప్లేట్లో తీసుకుందాం. అలాగే ఒక టమాటో కూడా కోసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇక్కడ రెండు కిలోల చికెన్ అనమాట శుభ్రంగా కడుక్కొని వెడల్పు లాంటిది ఒక కడాయిలో వేసుకున్నాను. హాఫ్ కేజీ పెరుగు వేసుకుంటున్నాను, ఒక టమాటో, నిమ్మకాయ రసము, టేస్టింగ్ సాల్ట్, గరం మసాలా, కస్తూరి మెంతి. అలాగే కారం ఎంత వేసుకుంటున్నా అంటే రెండు కిలోలకి ఆరు స్పూన్ల కారం వేసుకుంటున్నాను, చిన్న స్పూన్ అనమాట. పసుపు, అలాగే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, కరివేపాకు, అలాగే కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, ఫ్రై చేసుకున్న ఆనియన్స్, అలాగే అల్లం వెల్లుల్లి ముద్ద, దంచుకున్న మసాలాలు. ఇప్పుడు దంచుకొని వేసుకుంటే ఆ టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. అప్పటికప్పుడు చేసుకోవాలి ఈ మసాలా. దంచిన మసాలా ఉంది కదా, దీంట్లో వేసుకుందాము. ఇప్పుడు ఇదంతా బాగా మ్యాగ్నెట్ కావాలి కదా, మొత్తం కలిపేసుకొని మసాలాలన్నీ దానికి పట్టేట్లాగా ముక్కలకి కలుపుకుందాము. దీంట్లో ఇప్పుడు అన్నిటికీ కలిసిపోయాయి కదా, ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం. పైనుంచి వేడి వేడి నూనె నేను నాలుగు స్పూన్లు వేసుకుంటున్నాను. వేడి వేడి నూనె వేసుకోవడం వల్ల అరోమా వస్తుంది, ఇంకోటి ఆయిల్ ఎక్కువ పట్టదనమాట చికెన్ బిర్యానీకి. ఇలా మొత్తం కలుపుకొని మ్యాగ్నెట్కి పెట్టేద్దామన్నమాట. పక్కన మూత పెట్టేసి ఇప్పుడు రైస్కి తగిన వాటర్ వేసుకోండి. రెండు కేజీల చికెన్కి నేను రెండు కేజీల బియ్యం వేసుకుంటున్నాను, బాస్మతి రైస్, నార్మల్ రైస్ రెండు మిక్స్ చేసి వేస్తున్నాను. ఇలా ఇప్పుడు దీంట్లో సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, హోల్ గరం మసాలా, పుదీనా, కొత్తిమీర వేసుకొని ఈ వాటర్ అనేది బాగా మసలాలి. నెయ్యి కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు చికెన్ అనేది ఫ్లేమ్ పెద్దగా పెట్టేసి బాగా ఉడికించుకోవాలి. దీంట్లో ఇక్కడ వాటర్ మసిలిన తర్వాత నేను ఇక్కడ చెప్తున్నాను అనమాట మా యారల్కి, బాగా మసిలిన తర్వాత బియ్యం వేసుకొని డైరెక్ట్గా దీంట్లో పలుకు పైననే వేసేసుకోవాలని. ఇప్పుడు చికెన్లో కూడా నేను నెయ్యి వేసుకున్నాను అనమాట. ఇక్కడ చూడండి, నీళ్ళు బాగా మసిలేసి ఒక ఒక కలర్ వచ్చేసింది కదా. ఇప్పుడు దాంట్లో వేసేసుకొని బాగా కుక్ చేసుకుందాము. ఇప్పుడు పలుకు పైన అయ్యిందనమాట రైస్ చూడండి. ఇప్పుడు చికెన్ కూడా దగ్గర పడ్డది కదా, చికెన్ పైన ఈ రైస్ వేసుకుందాము. ఇలా కొంచెం రైస్ అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకుంటే కూడా నడుస్తుంది. నేను ఒకటేసారి వేసేసాను. రైస్ మిగిలింది కదా, అందుకే పక్కన ఉంచాను. దీనిపైన నిమ్మరసం అలాగే కొత్తిమీర, పుదీనా, ఫుడ్ కలర్ వేసేసుకొని ఒక పెంక పెట్టేసుకొని ఫ్లేమ్ పెద్దగా పెట్టేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూద్దాము. పక్కన రైస్ ఎక్కువగా అయ్యిందన్న కదా, అది కూడా ఉమ్మగిలనడానికే పెట్టాను. చూడండి, వేడి వేడిగా biryani, chicken biryani అనమాట. ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నాకు మా ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ chicken biryani అంటే చాలా ఇష్టం అనమాట. నేను ప్రతిసారి chicken biryani చేసినప్పుడల్లా చాలా బాగా వచ్చిందని అంటారు. మా ఇంటికి మా అక్క బావ వాళ్ళు వచ్చారనమాట. వాళ్ళకి ఇన్వైట్ చేసాము, పండుగకి వచ్చారు. వాళ్ళు కూడా ఫుల్ ఎంజాయ్ చేశారు chicken biryani తిని, చాలా బాగుందని చెప్పారు. Thank you.